Hi guys, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా, జ్యూసీగా, క్రంచీగా ఉండే పేనీలు ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లో టూ గ్లాసెస్ ఆఫ్ పేనీ రవ్వ తీసుకుంటున్నానండి. అందులో pinch of salt, pinch of baking soda, ఒక ఫోర్ స్పూన్స్ గీ నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీలో పిండిని తడిపి పెట్టుకోవాలి. ఇది మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. మైదా పిండితో అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలు. పేనీ రవ్వ అయితే ఒక టూ అవర్స్ ఖచ్చితంగా నానాలి అండి. అంత లోపల మనము షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని అందులో షుగర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. దాన్ని బాగా బాయిల్ కానివ్వాలి. షుగర్ అంతా కరిగి బాగా బాయిల్ అయ్యి కాస్త జిగుడుగా రావాలండి. మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, అలా అలా వస్తే సరిపోతుంది. దీనికి ఏమి పాకు అవసరం లేదు. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు పిండి బాగా నానింది కదా, దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దంచుకోవాలండి. దంచుకుంటే బాగా సాఫ్ట్గా వస్తుంది. అలా దంచుకున్న దాన్ని చపాతీల్లాగా మనం రుద్దుకోవాలి. పతలాగా ఎంత వీలైతే అంత పతలాగా రుద్దుకోవాలి, తిన్నుగా రుద్దుకోవాలి. అలా రుద్దుకున్న తర్వాత దాని మీద నెయ్యి అప్లై చేసి బియ్యం పిండి చల్లాలి. దాని మీద ఇంకొక చపాతీ వేవ వేయాలి. ఇలా త్రీ టు ఫైవ్ ఎన్నైనా వేసుకోవచ్చండి. లేదంటే ఒక కప్లో నెయ్యి బియ్యం పిండి కలిపి పెట్టి అదైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఒక త్రీ కానీ ఫైవ్ కానీ రిపీటెడ్గా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి పేనీలు. పిల్లలు బాగా ఇష్టపడతారు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా బాగా ఉంటాయి టేస్టీగా. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనం రోల్ చేసుకోవాలండి. నీట్గా రోల్ చేసేసుకొని లాస్ట్ ఎడ్జెస్ మాత్రము కాస్త వాటర్తో తడిపి అవి విడిపోకుండా ఉండడం కోసము ఒకసారి అట్లా తడిపి అటాచ్ చేసుకోవాలి. నేను షుగర్ సిరప్ కాస్త తక్కువ చేసుకున్నానండి. షుగర్ పౌడర్ కూడా వేసుకున్నాను. కొన్ని పౌడర్ చల్లుకుందాం, కొన్ని సిరప్లో వేసుకుందామని. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ చక్కెర కూడా పడుతుంది, ఈక్వల్ రేషియో. ఒక గ్లాస్ పిండి తడుపుకుంటే ఒక గ్లాస్ చక్కెర, ఒక గ్లాస్ వాటర్ అండి.
ఇలా రోల్ చేసుకున్న దాన్ని మనం ఈక్వల్ పార్ట్స్లో కట్ చేసుకొని దాన్ని పిండి చల్లుకొని లైట్గా ప్రెస్, ఎక్కువగా రుద్దకుండా గట్టిగా లైట్గా అలా ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పేనీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ కాస్త ఆయిల్ పైకి వేసుకుంటూ కాల్చుకుంటే బాగా పొరలు పొరలుగా వస్తాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. అలా వచ్చిన తర్వాత దానిని షుగర్ సిరప్లోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి తీసేసుకోవడమేనండి. జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే రిపీటెడ్ ప్రాసెస్లో చేసుకుంటూ ఉండాలి. షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే మనం పేనీలు వేసుకోవాలి. పూర్తి చల్లగా అయిపోయినాక వేయకూడదు. ఒకవేళ చల్లగా అయిపోతే మరొకసారి దాన్ని హీట్ చేసుకొని పేనీలు వేసుకోవాలి. నేను అలాగే షుగర్ పౌడర్ది కూడా వేస్తున్నానని చెప్పాను కదా. ఒక గ్లాస్ షుగర్ని ఒక టూ ఇలాచీస్ వేసి షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. మనం డీప్ ఫ్రై చేసుకున్న పేనీలను తీసుకొని దాని మీద షుగర్ చల్లేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ, జ్యూసీ, క్రంచీ అయిన పేనీలు రెడీ అండి. మా పాప చాలా డేస్ నుంచి పేనీలు చేయమని అడుగుతూ ఉంది, అందుకే ఈరోజు చేశాము. ఈ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe for more recipes.